సంబంధించిన భూమి మరి కొంతమంది అధికారులతోని కొంతమంది నాయకులు మరి కబ్జా చేయడం జరిగింది మరి ఎంతో కాలంగా మరి ఇక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలకు ఎంత ఇబ్బంది అయినా కూడా కనీసం అందరికీ ఒక కాలు కూడా కట్టని అయినటువంటి ప్రభుత్వము మరి ఈ రోజు ఈ కబ్జా చేసిన భూములు ఒకరి చేతుల నుంచి ఒకరి చేతులు మారి ఈ రోజు ప్లాట్లు పెట్టడం జరుగుతుంది ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాము మేము ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెప్పడం జరిగింది ఇంతవరకు కూడా వాళ్ళు మరి ఎలాంటి స్పందన లేకుండా ఉంది మున్సిపాలిటీ కూడా మేము ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది మరి ఈ ప్లాట్లు పెట్టడం వల్ల ఎవరు నష్టపోతారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఎందుకంటే కబ్జాదారులు ఒకరి చేతుల నుంచి ఇంకో చేతులకు మారుతుంది కానీ ఈ ప్లాట్లు పెట్టడం వల్ల సామాన్య ప్రజలు వాళ్ళు నే కష్టం చేసుకుంటూ ప్రతి రూపాయి పోగు చేసుకుంటూ ఒక ఇల్లు దేవాలయం లాంటి ఇల్లు నిర్మించుకోవడం కోసమే ఈ ప్లాట్ కొనుక్కోవడం జరుగుతుంది మరి అది కొనుక్కున్నాక మళ్ళీ ఎవరు నష్టపోతారు అనే దాని మీద మేము స్పందించడం జరుగుతుంది మరి ఇది నా వార్డు కిందకి వచ్చిన అన్ని వార్డు ప్రజలు నాకు సమానమే కాబట్టి సామాన్య ప్రజలు ఏ ప్రజలైనా కూడా ఎవరైనా కూడా ఒక ఇల్లు కావాలనే ఆశతోనే ఇది కొనుక్కుంటారు కాబట్టి అలాంటి అన్యాయం ఆ ప్రజలకు జరగద్దని మనం మేము ఈ రోజు ముందుకు వచ్చినాం నా వార్డు ప్రజలతోని మేము ఎంతో ఒక చిన్న జెండా ఎత్తుకోవడానికి ఒక గద్దె కట్టుకొని ప్రభుత్వము ఈ రోజు ఇవాళ ప్లాట్లకు ఎలా సహకరిస్తుంది మరి ఈ ఇలాంటి కబ్జా చేసుకుంటూ పోతా అంటే నాయకులు అధికారులతో కబ్జా చేసుకుంటూ పోతా అంటే ఇట్లా ఎంతకాలం మేము చూస్తూ ఊరుకోవాలి మన ప్రజలకు న్యాయం చేయాల్సిన వాళ్ళమే అన్యాయం చేస్తూ ఉంటే ఎట్లా ఈ న్యాయం జరుగుతుంది మిగతా ప్రజలు ఎలా స్పందిస్తారు మళ్ళీ వాళ్ళందరూ వచ్చి ఎవరి మీద పడతారు ఈ ప్లాట్ కొన్నాక వాళ్ళకి అన్యాయం జరిగినాక మళ్ళా వాళ్ళు ఎవరి దగ్గరకు వస్తారు దాని మీద మేము ఈ ప్లాట్ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికైనా కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు జిల్లా కలెక్టర్ గారికి కూడా నిన్న మేము సోమవారం రోజు ప్రజావాణిలో మరి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా స్పందిస్తామని చెప్పడం జరిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇవ్వడం జరిగింది మన మున్సిపాలిటీలో కూడా ఇవ్వడం జరిగింది మరి ఈ అధికారులంతా స్పందించి మరి మన ప్రజలందరికీ న్యాయం చేస్తారని ఒక నమ్మకంతో ఇవాళ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం మన వార్డు ప్రజలు కూడా అదే ఆందోళన చెందుతున్నారు మరి ఎలాంటి ఇలాంటి కబ్జాదారులకు మరి ఇలాంటి భూములు ఇట్లా గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకుంటూ పోతే మరి ఈ ప్రజలు చూస్తూ ఊరుకుంటారా ఒక్కసారి ఆలోచించాల్సింది అన్ని విధాల ప్రజలు నష్టపోవద్దనే మేము ఈ ముందుకు రావడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్లాట్లు అమ్మడం జరగదు కొన్న వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారు అందుకు ప్రజలు ఆలోచించి ప్లాట్ కొనాలా వద్దా అనేది ఆలోచించండి తొందరగా ఎంతో తొందరగా కూడా ప్రభుత్వం మనం చర్య తీసుకుంటే జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎం ఆఫీసర్ గారి ఆఫీసర్ గారికి మున్సిపల్ గారికి అందరికీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నెంబర్లో జీ జమ్మకుంట మున్సిపాలిటీ చెరువు పక్కన ఉండబడిన చెరువు శిఖాన్ని సుమారు ఐదు నుంచి పది గుంటల భూమి ఈ వీరు కబ్జా చేయడం జరిగింది కొంతమంది దళారులు కొంతమంది రాజకీయ నాయకుల చేతుల్లో ఇది నడుస్తుంది దీన్ని దయచేసి నేను కలెక్టర్ గారికి ప్రజావాణిలో విన్నవించుకోవడం జరిగింది అదే కాకుండా ఐబీ వాళ్ళకు కూడా దీన్ని వచ్చి ఇది బప్పర్ జోన్ కిందికి వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా వచ్చి బప్పర్ జోన్ కిందకి వస్తుందా అని రెండు రోజులలో వచ్చి వాళ్ళు క్లియర్ చేసి మాకు సర్టిఫికేట్ కూడా ఇస్తామని చెప్పి నిన్న కలెక్టర్ హాని ఇవ్వడం జరిగింది అదే కాకుండా పదమూడో తారీఖు నాడు మన జమ్మికుంట ఎంఆర్ఓ గారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఆయన కూడా నేను సర్వేను పెట్టి కొనిపించి అన్నారు అంతేకాకుండా కమిషనర్ గారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది కమిషనర్ గారు వెంబడే లెటర్ మీద స్పందించి ఆ లెటర్ మీద రిజిస్టర్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టి ఈ ఎనిమిది వందల ఎనిమిది బై బి బై ఈలోని లోని భూమిని రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి లెటర్ పెట్టడం కూడా జరిగింది ఇవన్నీ మేము చేసుకుంటూ వస్తున్నాము దేనికోసం అంటే మా పక్కన ఉన్న మా ఎస్సీ కాలనీ ప్రజలు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వల్ల మొన్న వర్షాలకు మొత్తం ఇల్లు కూడా మునిగిపోయినాయి